ఇద్దరు పిల్లలు మీకు?
అవునా, అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి 10th class అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే class?
9th class sir అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం.
ఒక సంవత్సరంన్నర తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు.
అవును సార్, అవునండి.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, వాళ్ళు శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి ఒక్కరు వారానికి, నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్, ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టిగానే కదా, ఉదయం పూట
ఉండే సార్, ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్, అవును. పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడే.
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పోదాం సార్.
మళ్ళా మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, రావాలి సార్.
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఇక్కడ ఇది వేస్తారా?
బిన్లు వేస్తామండి. ఇది
ఏంటన్నా
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు వెళ్ళినప్పుడల్లా, డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలి. ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును, దోమలు అవును ఉండవు,
మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు. రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అది అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్తేరు. అవును, ఆటోమేటిక్గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే. అవును సార్, భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్.
అది చేద్దాం,
ఇది చెయ్యాలి మీరు.
చేస్తా. పిల్లలు బాగా చదువు చేయించాలి కదా. గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి, బాగా చదువుకుంటున్నారు, మారాలి.
బాగా చదవాలి, మరొకరికి మారాలి, వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపురేఖలు మారిపోవాలి. ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు. అంటే పారిశుద్ధ్యంలో నంబర్ 1 గా నిలబడాలి మంగళగిరి.
ప్రజల్లో బాగా నమ్మకం ఉందండి.
అది నా ఆలోచన.
నిలబడి సార్, ఇది నిలబడిద్ది,
అది చేయగలిగితే ఇంకా చాలు, అంత అయిపోతుంది.
నిలబడిద్ది అండి.